హాయ్ అందరికీ. ఇప్పుడు వరకైతే మన బండి ఇంటీరియర్ ఎవరికి చూపెట్టలేదన్న, చూపిస్తా చూడండి వీడియోలో. మన బండి డెకరేషన్, ఇంటీరియర్ లోపల అంతా చూపిస్తా మన బండి. చూశారు కదా, ఇదే మన బండి. ఇప్పుడైతే బండి మొత్తం చూపిస్తా చూడండి అన్న. ఈ డెకరేషన్ మొత్తం మన సొంత ఐడియా అన్న. చూసారా, ఇవైతే హెవీ డిస్క్లు అన్న. హెవీ డిస్క్లు ఎక్కడ అలవెల్స్ బెటరు. నేను సెట్ చేసా చూడండి అన్న. హెవీ డిస్క్లకి మామూలు డిస్క్లకి అయితే ఆ సెట్ అవుతాయి. చూసారా, మామూలు డిస్క్లకి సెట్ అయినట్టు కూడా నేను హెవీ డిస్క్లు కూడా సెట్ చేసా అలవెల్స్. చూసారా, రెండు టైట్గా సెట్ చేశాను అలవెల్స్. చూసాను, బాగా సెట్ అయినాయి అలవెల్స్ కూడా. చూసారా మన బండి మొత్తం. ఇప్పుడైతే లోపల ఇంటీరియర్ చూపిస్తా చూడండి అన్న. నేనైతే ఒక లాస్ట్ టైం చెన్నై ట్రిప్కి వెళ్ళినప్పుడు చూపించాను ఇంటీరియర్, చెన్నై దగ్గర బార్డర్ దగ్గర. చూశారు కదా, ఇదే లోపల మనకి ఇంటీరియర్. మనమైతే సౌండ్ సిస్టమ్ అయితే చెన్నై వేసి పెట్టించాము నర్సంపేట. సిస్టమ్ అయితే మామూలు కదన్న, బాగా వస్తుంది సౌండ్ సిస్టమ్ కానీ బేస్ కానీ బాగా అదిరిపోద్దన్న. మనకి డ్రైవింగ్ మీద ఎంజాయ్ అయితే వచ్చిద్దన్న ఫీల్డ్లో. చూశారు కదా లోపల ఇంటీరియర్లు. ఇదన్న మన బండి మొత్తం ఇంటీరియర్లు. చూశారు కదా ఎట్లా ఉందో కామెంట్ చేయండి అన్న. మన పేజ్ని ఫాలో.
మన వీడియోస్ నచ్చితే మన పేజ్ని అయితే ఫాలో చేయండి అన్న, తప్పకుండా ఫాలో చేయడం మాత్రం మర్చిపోద్దన్న. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నా, లైక్ చేయడం కూడా మర్చిపోద్దన్న. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తప్పకుండా ఫాలో చేయండి అన్న.